ఎవడీడు మన శనక్కి ఉన్నాడు, ఎందుకు ఎడుతున్నాడంటావు? ఏమైందిరా శనక్కి, ఎందుకు ఎడుతున్నావు?
ఒరే, ఈ జుట్టు అంటే మా ఆవిడకి చాలా ఇష్టం రా. ఏమైందో తెలుస్తలేదు, మా ఆవిడకి ఇష్టమైన జుట్టు ఊడిపోతుందిరా.
అవునా? మా ఇంటి గురించి మనం వీడియో తీసే వాటి గురించి ఆలోచిస్తుంటే నా జుట్టు కూడా ఊడిపోతుందిరా.
ఈ కష్టాలన్నీ ఎవరికి చెప్పుకుంటే తీరుతుందంటావురా?
రండిరా రండి, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే రావాలి మీరు.
ఎవరంటావు ఈవిడి?
మన అమ్మలా ఉందేంట్రా?
మీ బాధలకు పరిష్కారం నేను చూపిస్తాను నాయనా.
ఎంత వద్దండి డబ్బులు?
నాయనా, మీ రూపాయి నాకు వద్దు, మీకు వద్దు. మీ బాధలకు పరిష్కారం నేను చూపిస్తాను కదా నాయనా. మీ బాధలకు పరిష్కారం నేను చూపించే బాటలో నడండి నాయనా.
ఒరే, ఇదేంట్రా మా జుట్టుకి మార్గం అని చెప్పి అమ్మ ఇక్కడ తీసుకొచ్చి పడేసింది.
ఒరే, పైగా మళ్ళీ ఈ అడివేటరావు ఇంత ఇంతగా ఉంది. ఒరే, ఇదేదో మన బాధలకు సొల్యూషన్లా ఉందిరా.
ఒరే, ఇంత జుట్టు ఎలా పెంచాడంటే ఈయన?
ఒరే శనకే,
మీ బాధలకి పరిష్కారం ఇదే.
ఏంటి ఆదివాసి అక్కి పిక్కి హెర్బల్ హెయిర్ ఆయిలా?
అవునరా, దీని గురించి సరసయాన్ని చెప్పడం కూడా విన్నాను.
నమ్మచ్చంటావా?
ఏహే, వాళ్ళ జుట్లు చూడు ఒకసారి.
అవునరా, వీళ్ళు జుట్లు చూస్తుంటే మన సొల్యూషన్ దొరికేలాగా ఉంది. ఏంటి ఇక్కడ ఏం తయారు చేస్తున్నారండి?
అన్న, ఇది సాంప్రదాయమైన పద్ధతిలో 108 వనమూలికలు వాడి ఈ Akkipikki Adivasi Hair Oil తయారు చేస్తామన్నా.
అవునా? ఈ ఆయిల్లో 108 మూలికలు ఏమేమి వాడతారన్నా?
అన్న, ఇది అడవి నుంచి తెచ్చిన కరివేపాకన్న. ఇలాగే 108 వనమూలికలు వాడతాము. దాంట్లో అలోవెరా, ఆమ్లా, నీమ్, కరిపత్తి, ఇంకా ఉల్లిపాయలు, అలాగే ఎండిన వనమూలికలు వేస్తాము. దాంట్లో ఈ షీగకాయ అండ్ ఎడ్మురి బల్మురి, జడామాషి, లావంశి, అలాగే నీలంబరి, అలాగే అడవి నుంచి తెచ్చి దాన్ని దంచి ఈ ఆయిల్లో వేస్తామన్న.
మరి దీన్ని తయారు చేయడానికి ఏమేమి నూనె వాడతారన్నా?
అన్న, ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో చేసేదన్న ఇది.
ఆహా, ఎలా తయారు చేస్తారన్న నూనె?
అన్న, ఈ మనదే కొబ్బరి నూనె మిషన్ ఉందన్న, దాంట్లో సొంతగా తయారు చేసే కొబ్బరి నూనె.
ఓహో, న్యాచురల్గా తయారు చేస్తారు.
న్యాచురల్గా మేమే తయారు చేసేది అన్నది.
ఆహా,
అలాగే ఇక్కడ కనిపిస్తున్న 108 వనమూలికలను వాడి ఆదివాసీ హెయిర్ ఆయిల్ తయారు చేస్తామన్న.
అని ఇది ఏంటండి ఇది?
అన్న, ఇది ఎండిన వనమూలికలన్న.
ఆహా,
దాన్ని బాగా పౌడర్ చేసి నూనెలో వేసి బాగా 8 గంటలు ఉడకబెడతామన్న అది.
ఓకే, 8 గంటలు ఉడకబెడితే అప్పటికి రెడీ అవుద్ది.
అవునన్నా.
అన్న, ఇలా తయారైన నూనె మనం ఎన్ని రోజులు వాడితే డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ కానీ ఆగుతుంది అన్న?
అన్న, ఇది హెయిర్ ఫాల్ డాండ్రఫ్ 8 రోజుల్లో స్టాప్ అవుతుంది అన్న.
8 రోజులు అన్న?
అవును, జెంట్స్కి 3 నెలలు యూజ్ చేయాలన్నా, లేడీస్కి 6 నెలలు యూజ్ చేస్తే చాలన్న.
అలా సరిపోద్దన్న.
సరిపోతుంది అన్న.
అన్న, మీరు ఇంత న్యాచురల్గా తయారు చేశారు కదా, మేము ఇది ఎలా కొనుక్కోవాలన్నా?
అన్న, ఇది క్యాష్ ఆన్ డెలివరీలో వస్తుంది అన్న. మీకు క్యాష్ ఆన్ డెలివరీలో ఇంటికే వస్తుంది. మీరు కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయొచ్చు. మా వెబ్సైట్ లింక్ ఉంటుంది, దాంట్లో కూడా ఆర్డర్ చేయొచ్చు అన్న. అలాగే మీరు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా కొనొచ్చు, మీ ఇంటికే వస్తుంది. ఇంటికి వచ్చినాక డబ్బులు ఇచ్చి తీసుకోవచ్చు. మీకు ఏమైనా కన్ఫర్మేషన్ కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు, ఫోన్ కాల్ చేసి తీసుకోవచ్చు.
అన్న, ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి కదా, అది రియల్ ఫేక్ లేకపోతే ఇది ఒరిజినలా?
అవునన్నా. అన్న, అది ఆన్లైన్లో దొరుకుతుంది, అంతా ఫేక్ అన్న. మా పేరులోగా ఫ్రాడ్స్ అవుతున్నది. అది మీకు చూపిస్తాను, ఇక్కడే ఉంది చూడన్న.
ఆహా,
ఇది బై వన్ గెట్ లోనే ఇస్తారు మీకు.
ఆహా,
ఇది 500 499లో మీకు వస్తుంది. ఇదంతా ఫేక్, ఇది ఆయిలే కాదు.
ఆహా.
బ్రాండ్ ఆదివాసీ అనే బ్రాండ్ పట్టుకుని ఆరు సేల్స్ అవుతున్నారు బాగా.
అంటే మీరు మామూలుగా ఆన్లైన్లో అసలు దొరకదు వెబ్సైట్లు అంటే?
ఇది యాదే వెబ్సైట్లో దొరకదు సార్.
ఆ,
ఇది ఆన్లైన్లో మేము ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్లో మేము ఎప్పుడూ దీన్ని అమ్మలే.
ఆ,
మాది వెబ్సైట్ ఉంటుంది. మా నంబర్ కాల్ చేయాలి. మా నంబర్కి డైరెక్ట్ కాల్ చేసి మేము ఆర్డర్ చేయాలి.
ఆ, ఆహా,
లేకపోతే మా పేర్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది.
ఆహా,
దానికోసం మేము ఆ నంబర్ ఇస్తాము.
ఆ.
డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి మీకు ఆర్డర్ చేస్తే మీకు ఒరిజినల్ ఆదివాసీ హెయిర్ దొరుకుతుంది 100% గ్యారంటీగా
ఏండి ఇది అయితే ఫేక్ ప్రోడక్ట్లు అంటండి. వీళ్ళని బ్లాక్ చేయడానికి కొంతమంది సేమ్ ఇటువంటి తయారు చేసి బడ్జెట్లో ఆన్లైన్లో అయితే అమ్ముతున్నారు. వీళ్ళు అయితే దొరకవంట. మనం వీళ్ళు దొరకాలంటే వీళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్తో కాంటాక్ట్ అవ్వాలి, అక్కడ తీసుకోవాలి. లేక వీళ్ళకి వెబ్సైట్ ఉంటుంది సపరేట్గా, దాంట్లో తీసుకుంటే మీకు ఇవి దొరుకుతాయి అన్నమాట.
అన్న. అలాగే చూడండి, ఇది ఫ్లిప్కార్ట్, అమెజాన్లో సేల్ చేసే ప్రోడక్ట్ ఇది.
ఉమ్.
దీంట్లో యాదే కాంటాక్ట్ నెంబర్ ఉండదు మీకు. ఆ వెబ్సైట్ కాంటాక్ట్ నెంబర్ ఏమీ దొరకదు మీకు.
ఆ.
ఇది ఫేక్, ఇది ఇదంతా ఫ్రాడ్.
ఆహా. ఆహా.
మీకు ఇది చూడండి, ఆదివాసీ ఆల్రెడీ ఇప్పుడు ఫేమస్ అయింది.
ఉమ్.
దానికోసం మాది కాపీ వచ్చింది.
ఆ.
కాపీ వచ్చిందంటే మీరు అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
కాపీ వచ్చిందంటే మాది ఒరిజినల్నే కాపీ చేస్తారు.
ఉమ్. అవునవును.
అలాగే ఇది కాపీ వచ్చింది అన్న,
వీళ్ళది అయితేనండి ఇందులోని వీళ్ళ నెంబర్ కానీ కాంటాక్ట్ కానీ ఏమి ఉండవు డీటెయిల్స్.
ఏమి దొరకదన్న.
ఇది ఫేక్ అనమాట.
అదే మాది చూడండి అన్న, మాది చూడండి, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉందన్న.
వీళ్ళది అయితే ఒరిజినల్ బ్రాండ్. వీళ్ళు చూడండి ఇందులో కాంటాక్ట్స్.
ఈ కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఇదే చూడండి, ఇదే మా ఊరు పేరు. మీరు వచ్చారు కదా, ఇదే ఊరు పేరు ఇక్కడ ఉంది, షిమోగా 577222 సదాశివపుర అక్కిపిక్కి క్యాంప్.
అవును, అది సిమోగా.
మా ఊరు పేరు అక్కిపిక్కి క్యాంప్ అన్న.
అవునండి, అవునవును, అవునవును.
అన్నీ ఉంది దీంట్లో, అంతా డీటెయిల్స్ అంతా ఉంది.
డీటెయిల్ దీంట్లో అయితే అన్న వీళ్ళ వెబ్సైట్తో పాటు వీళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది.
అవునా?
వీళ్ళ ఊరి పేరు కూడా మెన్షన్ చేసి ఉంది. ఈ ఫేక్ ఆయిల్ అయితే అసలు ఏమీ లేదు, ఓన్లీ ఇలా వీళ్ళ బ్రాండింగ్తో ఫేక్ ఆయిల్ అయితే అమ్ముతున్నారు. ఒకవేళ ఇది వాడారనుకో ఇక్కడ చూపించినట్టు ఇక్కడ చూపించినట్టు ఉండి జుట్టు కూడా పోద్ది అన్న.
ఉండే జుట్టు కూడా పోతుంది అన్న. అవునన్నా,
ఇక్కడ కనపడుతుంది కదా ఇంత పెద్ద జుట్టు, అసలు మీ ఏరియాలో వాడి వచ్చింది కాబట్టి అంటే నేను చెక్ చేద్దాం అనుకుంటున్నాను.
అవునన్నా, అవునన్నా.
చెక్ చేయొచ్చా అన్న?
చెక్ చేయన్నా, చూడన్నా, చెక్ చేసి చూడన్నా.
ఏంటి ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెంచారండి జుట్టు?
రెండో సంవత్సరం అయింది.
ఆహా, ఏమైనా ఏరియానండి చూసుకోవచ్చు, న్యాచురల్ ఏరియా అనమాట. ఇక్కడ తెలిసిపోతుంది ఇక్కడ మొత్తం. ఇదిగో 2 సంవత్సరాల నుంచి పెంచారంట. చూడండి జుట్టు కూడా చాలా నిజం రియల్, మంచి స్మూత్గా కర్లీగా స్ట్రాంగ్గా కూడా ఉంది ఎయిర్. ఇదైతే ఫేక్ అయితే.
లేడీస్ కూడా చూడొచ్చు మీరు.
అవునా? ఓకే, ఇది నిజమైన ఏరియా తెలిసిపోతుంది. ఇది అయితేనండి నిజమైన ఏరియా అయితే నమ్మచ్చు మీరు, నిజంగా ఫేక్ కాదు. నేను దీని పని మీద బాగా పని కట్టుకుని వచ్చానమాట, ఇది నిజమా కాదని తెలుసుకోవడానికి. మీరు ఆదివాసీ హెయిర్ ఆయిల్ తీసుకోవాలనుకుంటే అండి కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వెబ్సైట్ అయితే మన బయోలో అయితే ఉందండి, ఆ బయోల నుంచి కూడా బై చేసుకోవచ్చు అనమాట.
మీకు ఒరిజినల్ ఆదివాసీ ఏరియాలు కావాలంటే మా నంబర్ ఉంటుంది, నా నంబర్కే కాల్ చేయండి. మీకు కాల్ చేయొచ్చు, వీడియో కాల్ చేయొచ్చు. మీకు కన్ఫర్మ్ అయినాక బై చేయొచ్చు. ఇంకా మా వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో పోయి మీరు ఆర్డర్ చేయొచ్చు.
మీకు ఆదివాసీ ఒరిజినల్ ఆయిల్ కావాలంటే వీళ్ళ దగ్గరే కొనుక్కోండి. మేము దగ్గరుండి మరి చూసాము. అలాగే మాకు ఎయిర్ ఫాల్స్ కి సొల్యూషన్ కూడా దొరికేసింది. మేము అయితే 2 బాటిల్ అయితే ఇంటికట్టి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా జెన్యున్ కాబట్టి వీళ్ళ దగ్గర అయితే కొనుక్కోండి.
పరిష్కారం,
Adivasi hair oil,
పరిష్కారం,
Adivasi hair oil,
పరిష్కారం.
Adivasi hair oil.
ఏంటి ఇదంతా కళ? ఇంకా మంచి పనికొచ్చి వీడియో చేశాను అనుకున్నాను. ఆగండి ఆగండి, నెగిటివ్గా కామెంట్ పెడతారు అనుకుంటున్నారు కదండి. ఒకసారి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకున్న తర్వాత మీరైతే కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో అయితే కామెడీగా అలాగే ఇన్ఫర్మేషన్ గా మేము దగ్గరుండి జాగ్రత్తగా చేసిన వీడియో అండి ఇది. నేను కర్ణాటకలో ఉన్న సొమోగా వెళ్ళినప్పుడు చాలా విషయాలు అయితే తెలుసుకున్నానండి. ఈ అక్కి పిక్కి ఆదివాసుల దగ్గర వాళ్ళ పాపం ఏం చేసేవారు అంటే అండి, అడవిలోకి వెళ్ళి వనమూలికలు కొంచెం జీవులు గట్రా చంపుకుని బతికేవారు. కాకపోతే గవర్నమెంట్ ఏం చేసిందంటే వాళ్ళని అది చేయకండి, మోగ వాటిని హింసించడం కరెక్ట్ కాదని గవర్నమెంట్ అయితే ఆపేసింది. వాళ్ళు తెలుగు ఏం చేయారంటే బతుకు తెరువు కోసం ఒక నూనె అయితే కనిపెట్టారండి. అదేనండి ఆదివాసీ అక్కిపిక్కి ఏరియాలు అయితే. పాపం వాళ్ళకి ఎలా ప్రమోట్ చేసుకోవాలో తెలియదు, తెలుగులో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎవరితో ఎలా మసలాలో కూడా తెలియదండి. పాపం ఎలా అంటే మనుషులు చాలా మంచోళ్ళు, నేను గమనించాను. ఏదో చెప్పాలని చెప్పకూడదు, నేను నన్ను బాగా చూసుకున్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత. అందుకని ఈ మాటలని చెప్తున్నాను. నేను వీడియో చేసుకుని వెళ్ళిపోయి చేసుకుంటే సరిపోదును, కానీ ఈ విషయాలన్నీ మీకు కూడా తెలిస్తే ఒక వాళ్ళ ముందు అంటే వాళ్ళు చేసేది కరెక్టో రైటో మీకే అర్థమవుతుంది కదా. పైగా ఈ హెయిర్ ఆయిల్ అనేది వాళ్ళు మేము వీడియో తీసేటప్పుడు చెప్తాం కదండి, కొన్ని మాటలు మేమే చెప్పాల్సి వచ్చింది. అక్కడ ఉన్న దాని గురించి అయితే తెలుసు, కానీ వాళ్ళకి సరిగ్గా నాలుక తిరగడం, వీడియోలో సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడం గట్రా జరిగేది. వాళ్ళు తయారు చేసేది ఎలాగంటే అండి, 108 వనమూలికలతో నా కళ్ళ ముందు అయితే తయారు చేశారండి. అదంతా షూట్ చేశాను దగ్గరుండి. కాకపోతే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా రాదు పాపం. నేను అందుకే మళ్ళీ సపరేట్గా ఇదన్నీ చెప్తున్నాను మీకు. ఆ జుట్టు అనేది నేను అక్కడికి వెళ్ళేదాకా అనుకున్నానండి, ఇగ్గు అనేది అనుకున్నాను, కాదు నిజంగా ఇగ్గు అయితే కాదు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచారన్నది తెలియదు, కానీ అది చాలా అది అంతా రియల్ అనమాట. ఇగ్గు గట్ట కాదు. నేను లేడీస్ని అయితే కొంచెం లాగలేక అంటే లాగాను, మరి గట్టిగా అయితే బాగోదని లాగలేదు ఎయిర్ అనేది. నేను ఇంకో పెద్ద అతను అయితే గట్టిగానే లాగేశాను. మీరు చూసే ఉంటారు వీడియోలో, ఇదైతే ఫేక్ కాదు, నిజమే, ఇగ్గు కట్ట కాదని నిజమే నేరనమాట. ఆ ఏరియాల ద్వారా వచ్చిందే అనుకుంటున్నాను నేను. ఎంతంటే మన నార్మల్ మామూలుగా నార్మల్ వాళ్ళకి రాదు కదా, వాళ్ళకి ఆ ఏరు చూస్తుంటే మొత్తం ఇక్కడ అంటే చెప్పకూడదు, ఇక్కడ దాకా ఉంది, చాలా పెద్దగా ఉంది కదా. అదైతే ఏరైతే నిజమే, నేను దగ్గర నుండి చూశాను. చాలా మందికి డౌట్ అయితే ఉంది, నిజానికి ఏరైతే చాలా నిజం, అది పక్కా నిజమే అండి. అయితే వాళ్ళు తయారు చేసింది అయితే నేను కళ్ళ ముందు చూశానండి, నేచురల్గా చాలా బాగా తయారు చేస్తున్నారు. అయితే ఇందులో వాళ్ళకి జరిగే స్కామ్ ఏంటంటే అండి, జరుగుతుంది స్కామ్ అంటే బిగ్గెస్ట్ స్కామ్. ఏం జరుగుతుందంటే వాళ్ళ ప్రోడక్ట్ ఉంది కదా, ప్రోడక్ట్ని కాపీ కొట్టి, అంటే కాపీ కొట్టమంటే నకిలీ ఆయిల్ కింద తయారు చేసి ఆన్లైన్లో అమ్ముతున్నారు తక్కువ రేటుకి, 400 ఆ రేట్లో అమ్ముతున్నారు. దాన్ని వాడి జుట్టు అంతా పోగొట్టుకుంటున్నారు. అదే వాడి అంటే అదే అనుకుంటున్నారు, ఇది ఇక్కడ తయారు చేసేదే కదా, సేమ్ వాళ్ళదే ఫొటోస్ ఉన్నాయి కదా అదే అనుకుంటున్నారు. అది వాడి జుట్టు అనేది పోగొట్టుకుంటున్నారు. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది ఒకటే కాదు, వీళ్ళ ప్రోడక్ట్ అక్కడికి పంపిస్తుంటే ఆ ప్రోడక్ట్ డెలివరీ బాయ్ ఆ ప్రోడక్ట్ మార్చి వీళ్ళు పెట్టేస్తున్నాడు, అంటే నకిలీలు పెట్టి సేల్ చేస్తున్నాడు. నాకు పెట్టాడు, నాకు చూపించాడు, ఆ ప్రూఫ్స్ అన్ని నాకు చూపించాడు అనమాట అన్నయ్య. కొంతమంది అయితేనండి వీళ్ళ వీడియో చేయడానికి ఎంత అమౌంట్ అనేది ఇస్తే అంత అమౌంట్కి అయితే కరెక్ట్ గా చేస్తాం అనేసి అంటున్నారండి. అలాగే కొంతమంది అయితే ఏం చేస్తున్నారు అనుకుంటున్నాం, ఆ అమౌంట్ కానీ వీళ్ళు ఇవ్వలేము బాబా, అంత అమౌంట్ అయితే మేము ఇవ్వలేము, ఇచ్చుకోలేము, ఆ స్థోమతలో లేము అనేసి అంటున్నారు అనుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నాం, వాళ్ళ మీద మళ్ళీ నెగిటివ్ గా వీడియో తయారు చేసి పెడుతున్నారు అనమాట. నేను చూసాను, వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, నాకు చూపించారు. కానీ ఇందులో చూపించలేను, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నా ఛానల్ మీద స్ట్రైక్ అయ్యారంటే నా ఉన్న ఛానల్ కాస్త ఎగిరిపోద్ది, అందుకని నేను చూపెత్తలేదు. నిజానికి జరిగేది అయితే అదండి. ఎందుకంటే ఇలా అడిగిన అమౌంట్ కానీ వీళ్ళు ఇవ్వకపోతే, వీళ్ళు కానీ వాళ్ళకి అదే అడిగిన వాళ్ళకి ఇవ్వకపోతే వీళ్ళ మీద నెగిటివ్గా వీడియో చేసి పెడుతున్నారు. నేను చూసి నాకు పంపారు అనమాట ప్రూఫ్స్ అని. మీకు చెప్పలేకపోతున్నాను, ఇందులో చెప్పాను అనుకోండి తర్వాత నా మీద స్ట్రైక్లు కట్టండి అంటే ఛానల్ ఎగిరిపోద్ది. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తే అక్కి పిక్కి క్యాంప్కి వెళ్ళడం జరిగిందండి. ప్రత్యేకించి ఇవన్నీ కలవడం అయితే జరిగింది. ప్రత్యేకించి కాదులేండి, వీళ్ళందరినీ కలిసి సపోర్ట్ చేస్తాం అయితే జరిగిందండి. అయితే అండి హెయిర్ ఆయిల్ మీరు కొంటారో మీరు కొనకపోతారో మీ ఇష్టమండి. నేనైతే వాళ్ళకి సపోర్ట్ చేద్దారని ఫిక్స్ అయ్యాను. అందుకనే నేను ఏం చేస్తానంటే ఇది హెయిర్ ఆయిల్ అనేది నేను వాడతానండి. నాకు జుట్టు రాలిపోతుంది వీడియోస్ గురించి ఆలోచించి ఆలోచించి నిజంగా రాలిపోతుంది. 7 రోజుల్లో కానీ నిజంగా వాడి చూస్తానండి. ఒకవేళ నిజంగా ఊడిపోతుందంటే సేమ్ మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను, నేనే పెడతాను. లేదు బాగుందనుకోండి మళ్ళీ అదొక వీడియో చేసి పెట్టి అదే రివ్యూ చేసి పెడతాను. మొత్తం 3 బాటిల్ అయితే ఇచ్చారు. మొత్తం ముగ్గురు వాడతాం, నేను శనక్కాయ గడు మా అమ్మ కూడా కలిపి వాడతాం. అలాగే అండి వీళ్ళకి గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్లు అయితే ఉన్నాయండి, ISO అలాగే టెస్టింగ్ సర్టిఫికెట్స్ కానీ ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అంటే ప్రతిదీ కూడా గవర్నమెంట్ నుంచి అప్రూవ్ అయితే వస్తుందండి ఇలా ఆయిల్ అనేది. అలాగే అండి కొంతమందికి నమ్మకం అనేది ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ యూట్యూబర్ ఒకరు ఫేస్ చూపిస్తారు, ఇంకొక యూట్యూబర్ ఇంకొకరు ఫేస్ చూపిస్తారు. నిజానికి ఏమైందంటే అండి వీళ్ళు ఒక 1000 పైన ఆదివాసీ తెగలు అయితే ఉంటాయండి. అంటే ఒక ఫ్యామిలీ అలాగా ఒక ఫ్యామిలీ కలిపి తయారు చేస్తారనమాట ఆయిల్ అనేది. అలాగా ఒక 1000 పీపుల్ అయితే ఉంటారండి. మరి ఎవరికి వాళ్ళకి బిజినెస్ ఉంటుంది కదా, వాళ్ళది వాళ్ళది వీళ్ళది. అందుకనే కొంచెం మీరు అంటే ఇక్కడ చూసి అక్కడ చూసి తప్పుగా అర్థమైతే చేసుకుంటున్నారండి వీళ్ళని. నిజానికి నేను అర్థం చేసుకుంటున్నది అయితే ఇదేనండి, మీరు అందుకనే వీళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అదండి, మీరు ఇప్పుడు దాకా చివరి వరకు చూసారంటే మీకు ఏం అర్థమైందో కామెంట్ కూడా చేయండి. నేను ఎంతవరకు అర్థమయ్యేలా చెప్పాను అన్నది నాకు తెలీదు, నేను ఏదైతే చూసానో నా మనస్ఫూర్తిగా చెప్పేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అండి, ఇవన్నీ మీకెందుకు చెప్తున్నానంటే నేను కేవలం మీ వల్లే నేను అక్కడికి వెళ్ళి వీడియో చేయగలిగానండి. నిజానికి కోటి, కోరుకొండ, రాజమండ్రి, వైజాగ్ తప్ప నాకు ఏరే ప్రపంచం కూడా తెలియదండి. అంత దూరం వెళ్ళి వీడియో చేశానంటే కేవలం మీ వల్లే. నేను దానికి మీకు పేరు పేరున thanks అయితే చెప్తున్నానండి. దీన్ని అంటే ఇక్కడ ఆర్డర్ చేసుకోవడానికి అయితేనండి నేను ఎలాగో వాడుతున్నాను, మీరు కూడా వాడాలనుకుంటే మీ జుట్టుకి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే అలాగే దీని కాంటాక్ట్ నెంబరు ఇలా వెబ్సైట్ లింక్ కూడా కింద అయితే పెడుతున్నానండి, ట్రస్టెడ్ తీసుకోవచ్చు మీరు. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది, మీకు ఇంటికి వచ్చిన తర్వాత పే చేసి తీసుకోవచ్చు అనమాట. సార్ కుదిరితే ట్రై చేయండి. అలాగే ఎవరికైతే జుట్టు ఊడిపోతుందో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకోటి అయితే బట్టబుర్ర ఉన్న వాళ్ళకి మొత్తానికి హెయిర్ అయితే రాదండి, దీన్ని వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు బట్టబుర్ర వాళ్ళకి మాత్రమే. జుట్టు ఊడిపోయే వాళ్ళకి అలాగే డాండ్రఫ్కి వాటికైతే పనికొస్తుంది అంటండి. మొత్తం బట్టబుర్ర ఉన్న వాళ్ళకైతే అసలు రాదంటే హెయిర్ అనేది. వాళ్ళకైతే ఇది అంటే వాళ్ళకి యూస్ చేయడానికి అవదు కూడా, కొనుక్కున్న అవసరం లేదు బట్టబుర్ర ఉన్న వాళ్ళకి. బట్టబుర్ర అన్నారని ఏం ఫీల్ అవ్వకండి. అదండి ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఎవరికైనా <laughs> నాకులాగా జుట్టు ఊడిపోతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్.